రామంతపూర్ ఇందిరానగర్లోని శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయంలో సత్యనారాయణ ఆర్ఎస్ఎస్ శాఖ ఆధ్వర్యంలో భారతమాత పూజను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశ్వశాంతి హైస్కూల్ విద్యార్థులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి ఆకట్టుకున్నారు. మహిళలు మహాహారతి నిర్వహించి కార్యక్రమానికి శోభను చేకూర్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా న్యాయవాది రమేష్, శ్రీనివాస్ దర్బా, పురుషోత్తం హాజరై ప్రసంగించారు. వారు మాట్లాడుతూ దేశభక్తి, సాంస్కృతిక విలువలు యువతలో పెంపొందించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గోపాల్రెడ్డి, సంజయ్ కుమార్, సత్యనారాయణ రెడ్డి, భావని ప్రసాద్, హరిప్రసాద్, నాగన్న, జగన్, దేవానంద్, దాము, సంతోష్ గుప్తా, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.